హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము విశ్వాస వీరుల జాబితా. అందులో విశ్వాసముతోటి రాజ్యాలను జయించిన వారి చరిత్ర, సింహపు నోళ్లను మూసిన వారి చరిత్ర, అగ్ని బలమును చల్లార్చిన వారి చరిత్ర, రాజ్యాలను సైతం లెక్క చేయకుండా దేవుని ప్రజలతో నిందను అనుభవించి దేవుని రాజ్యాన్ని కట్టిన చరిత్ర, మరి అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు వారు చేసి మంచి సాక్ష్యం పొంది చక్కని మరణాన్ని వాళ్ళు పొందారు. ఆ పొందినటువంటి ఒక విశ్వాస వీరుల జాబితానే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం. ఈ పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరులు ఎందరో ఉన్నారు. వారందరి గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ఒక భాగంగా విశ్వాసమును బట్టి, దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. బర్త్డేల దగ్గర ఉండాలి, బాధలో ఉన్న విశ్వాసుల దగ్గర ఉండాలి. సంఘ పెద్దలు అని అంటే సమస్తాన్ని, సంఘ యోగాక్షేమాలు చూడాలి. సేవకుడు లేనప్పుడు సంఘ కార్యక్రమాలన్నీ వారే చూసుకోవాలి. సంఘ కార్యక్రమాలన్నీ వారే చూసుకోవాలి. సంఘ కార్యక్రమాలన్నీ వారే చూసుకోవాలి. వారిని ఏమంటారంటే సంఘ పెద్దలు అంటారు. ఇక్కడ రాయబడిన పెద్దలు ఎవరునంటే దాన్ని ఇంగ్లీష్ బైబిల్లో ఓల్డ్ అని రాయబడింది, వృద్ధాప్యం కలిగిన వారని రాయబడింది. పెద్దలు సాక్ష్యం పొందిరి అని అంటే వృద్ధాప్యం కలిగిన వారు సాక్ష్యం పొందిరి, ముసలి వాళ్ళు సాక్ష్యం పొందిరి. యవనస్తులకు తెలివి ఉంటుందా? ముసలోళ్ళకు తెలివి ఉంటుందా? ఎవరికి దగ్గర తెలివి ఉంటుంది? వృద్ధుల దగ్గర జ్ఞానం ఉందని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మీరు రోజు బైబిల్ చదివే వాళ్ళైతే మీకు ఆ మాట తెలుస్తుంది. ముసలి వారి దగ్గర తెలివి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, లోతైన అనుభవాలు ఉంటాయి. పెద్దలు పెద్దలు అంటే ముసలి వాళ్ళు అంటే ముసలి వాళ్ళు అని అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ కాదు. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ ముసలి వాళ్ళు అని నేను చెప్పట్లేదు. ముసలి వాళ్ళు అని అంటే ఆత్మీయంగా ముసలి వాళ్ళు అంటే ఆత్మీయంగా పరిపక్వత చెందిన వాళ్ళు, ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు, ఆత్మీయంగా బలం పొందిన వాళ్ళని ముసలి వాళ్ళు అని బైబిల్ యొక్క అధ్యయనం ప్రకారం మనం చెప్పవచ్చు. మీకు ఉదాహరణకు ఒక మంచి మాట చెప్పే ప్రయత్నం చేస్తాను. యోసేపు అనే భక్తిపరుడు ఉన్నాడు. యోసేపు అనే భక్తిపరుడికి పది మంది అన్నాదమ్ములు ఉన్నారు, పది మంది అన్నలు ఉన్నారు, ఒక తమ్ముడు ఉన్నాడు. అన్నలు ఎంతమంది? పది మంది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో యోసేపు గురించి రాశారు. యోసేపుని వృద్ధుడు అన్నారు. మరి యోసేపు కంటే పది మంది అన్నలు ఉన్నారు కదా, వాళ్ళని ముసలోళ్ళు అనాలి. కానీ యోసేపుని ముసలో యోసేపుని ముసలోవాడు అన్నారు. అంటే ఆత్మీయంగా పరిపక్వత చెందినవాడు, ఆత్మీయంగా ఎదిగినవాడు, ఆత్మీయంగా ముసలివాడు అని అర్థము. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. యోసేపు అందరికంటే చిన్నవాడు, కానీ ఆత్మీయంగా ముసలితనంలో ఉన్నవాడు.
యోసేపు అందరికంటే బుడ్డోడే, కానీ ఆత్మీయంగా తారాస్థాయిలో ఉన్నవాడు. అంటే దీని అర్థం ఏమిటంటే పెద్ద వృద్ధులు పెద్దలు అని అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మీయంగా ఎదిగిన స్థితి, దాన్ని వృద్ధాప్య దశ అంటారు. మనం ఆత్మీయంగా ఎదిగిన స్థితికి రావాలి. మనం యోహాను సువార్త నడుము కట్టుకొని నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి, నువ్వు ముసలివాడు అయినప్పుడు నీ చేతులు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటుకు. అంటే దాని అర్థం ఏంటంటే ముసలివాడు అయినప్పుడు అతడికి చేత కాదు, పని చేయలేడు, నడవలేడు. అతన్ని ఎవరు తీసుకెళ్తారంటే ఒక వ్యక్తి తీసుకొని పోతారు. ఇక్కడ ఏమంటే నడుము కట్టి నిన్ను మోసుకొని పోవును అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ముసలి వాళ్ళని వేరే ఒకరు తీసుకెళ్తారు. అందరు చెప్పండి, ఎవరు తీసుకెళ్తారు? ముసలి వాళ్ళని ఎవరు తీసుకెళ్ళాలా? వేరే ఒకరు తీసుకెళ్ళాలి. ముసలోళ్ళని వాళ్ళంతటి వాళ్ళు పోలేరు, ముసలోళ్ళు నడవలేరు, ముసలోళ్ళు నిలవబడలేరు, ముసలోళ్ళకి చేత కాదు, ముసలోళ్ళకి ఏమీ రాదు, అది ఏమి చేయలేరు. అంటే ఇక్కడ దాని అర్థం ఏంటంటే ఆత్మీయంగా ముసలితనంలోకి వచ్చిన వాళ్ళను, అంటే దాని అర్థం ఏమిటి అని అంటే వేరే ఒకడు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు వాళ్ళ జ్ఞానం మీద ఆధారపడరు, వాళ్ళ తెలివి మీద ఆధారపడరు, వాళ్ళ నడక మీద ఆధారపడరు, వాళ్ళ ఆలోచన మీద ఆధారపడరు, వాళ్ళకున్నటువంటి లోక సంబంధమైన వాటి మీద అస్సలే ఆధారపడరు. వాళ్ళు ఎవరి మీద ఆధారపడతారంటే వేరొకడు అంటే పరిశుద్ధాత్ముడు నడుము కట్టి వాక్యం చేత కట్టి నిన్ను మోసుకొని పోవును, దేవుని యొక్క ఆత్మ చేత నిన్ను నడిపించును. పరిశుద్ధాత్ముడే నిన్ను నడిపిస్తాడు. ఎప్పుడునంటే నువ్వు ఆత్మీయంగా ఎదిగినప్పుడు. ఆత్మీయంగా ఎదిగి పరిశుద్ధాత్మనికి నువ్వు అప్ప. ఆత్మీయంగా ఎదిగిన వానికి ఎదగని వానికి చాలా తేడా ఉంటుంది. అవునంటారా కాదంటారా? ఆత్మీయంగా ఎదిగిన వాడు జాగ్రత్తగా ఉంటాడు, ఆత్మీయంగా ఎదిగిన వాడు మట్టుకుంటాడు, ఆత్మీయంగా ఎదిగిన వాడు మర్యాదగా ఉంటాడు, ఆత్మీయంగా ఎదిగిన వాడు జ్ఞానముతోటి నడుస్తాడు. ఎందుకు వీళ్ళని ఎవరు నడిపిస్తున్నారంటే పరిశుద్ధాత్ముడు నడిపిస్తున్నాడు. మనుషునికి ఎన్నో ఆలోచనలు, కోరికలు, తలంపులు రకరకాలుగా ఉంటాయి. ఉంటాయా ఉండవా? ఉంటాయి. మీకు ఉదాహరణకు ఒక మాట చెప్తా వినండి. మొట్టమొదటిసారి రాజు అయినప్పుడు ఏం అవసరం? జ్ఞానం అవసరం. కాబట్టి ఈ ఈ రాజు అంటే సొలొమోను గారి యొక్క కుమారుడు రాజరికం రాగానే యవనస్తులు పిలిచిండు. ఏమన్నాడు చెప్పండి? ఎవరిని పిలిచిండు? యవనస్తుని పిలిచి వాళ్ళని ఒక మాట అడిగాడు. ఇప్పుడు నేను పరిపాలన చేస్తున్నా, ఎట్లా చేయాలని అడిగాడు. వీళ్ళని అడిగిన తర్వాతకి ముసలి వాళ్ళని అడిగాడు. ఎవరిని అడిగాడు? ముసలి వాళ్ళని అడిగాడు. నేను పరిపాలన చేస్తున్నా, ఎట్లా పరిపాలన చేయాలి అని అడిగాడు.
మరి ముసలోళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా చాలా జాగ్రత్తగా చేయాలి, మట్టుగా చేయాలి, మర్యాదగా చేయాలి, నీ జీవితం చాలా విలువైంది, నువ్వు ఒక్కడికి సంబంధించినోడివి కాదు, అందరికి సంబంధించినోడివి, నీ జాగ్రత్తలు నువ్వు చూసుకోవద్దు, అందరినీ జాగ్రత్తగా ఏలుబడి చేయాలి, ఎవరి మీద బరువులు పెట్టొద్దు, ఎవరిని బాధించొద్దు, ఎవరిని శిక్షించొద్దు, అందరినీ ప్రేమించాలి, అందరినీ హెచ్చరించాలి, చక్కగా నడిపించాలి, రాజ్యంలో ఉన్న కొరతలను తీరవాలి, రాజ్యంలో ఉన్న అక్కర్ల అవసరతలన్నీ నువ్వే జాగ్రత్తగా చూసి వాళ్ళ భారాలను తీసి వాళ్ళకి శాంతిని కలగజేసి వాళ్ళకి నెమ్మదిని కలగజేస్తే నీ రాజ్యం కలకాలం నిలబడుద్దని ముసలోళ్ళు చెప్పారు. యవనుల దగ్గర పోతే వాళ్ళు ఏం చెప్పారు తెలిసిన, రాజా వాళ్ళకున్న బరువులను రెట్టింపు చేయి, ఒక్క నిద్రపోద్దు, కష్టం ఎక్కువ పెట్టు, చీటి మాటికి వాళ్ళని చికాకులు పెట్టు, వాళ్ళని మాత్రం నువ్వు ఏం చేస్తావో మాకు తెలియదు కానీ దేశం మొత్తం అల్లడం పలడం అయిపోవాలని. ఈ రాజు ఏం చేసిండంటే ముసలోళ్ళ మాట వినకోకుండా ఎవరి మాట విన్నాడు? యవనస్తుల మాట అంటే రాజ్యము రెండు భాగాలకు చీలిపోయింది. వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎవరికి శాంతి లేదు, సమాధానం లేదు, మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. దేవుడు స్థాపించిన రాజ్యానికి ముగింపు మరి రెండు ముక్కలు అయిపోయిందో పారిపోయిందండి రాజు. కారణం ఏంటో తెలిసిన, యవ్వనస్తుల ఆలోచన ప్రకారంగా నడిచినప్పుడు జీవితం చిన్నాభిన్నమైపోయింది. ఏమైపోయింది చెప్పండి? యోసేపు కంటే పది మంది అన్నలు ఉన్నారు, వ్యభిచారులు పది మంది అన్నలు ఉన్నారు, దొంగలు పది మంది అన్నలు ఉన్నారు, మంచివాళ్ళు కాదు, హింసకులు పది మంది అన్నలు ఉన్నారు, ఇష్టానుసారంగా బతుకుతారు, ఒక్కడికి శుద్ధి లేదు, ఒక్కడికి మట్టు లేదు, ఒక్కడికి మర్యాద లేదు. యోసేపు కంటే పది మంది అన్నలు ఉన్నారు, పనికి మాలిన వాళ్ళు అంతా, వాళ్ళందరూ ఒక్కటి, యోసేపు ఒక్కడే ఒక్కటి. స్తోత్రం చెప్పండి. ఈ మందంతా ఏమైంది? ఒక్కటి. యోసేపు ఒక్కడే ఒక్కటి. వీళ్ళు పేరుకు పెద్దోళ్ళు కానీ వీళ్ళకంటే ఆత్మీయతలో పెద్దోడు యోసేపు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. నువ్వు చిన్నవాడిగా ఉన్నప్పటికీ సరే, నీ చిన్న స్థితి అయినప్పటికీ సరే, కొత్తగా ప్రభు దగ్గరకు వచ్చిన, అప్పుడే యేసు ప్రభు నమ్ముకున్నా, ఇప్పుడిప్పుడే తెలుసుకోవాలని కోరిక నీకున్నా, ఇప్పుడిప్పుడే దేవుని సన్నిధిలో ఎదగాలని ఆలోచన నీకున్నా, దేవుని పక్షాన నిలబడాలని ఒక తలంపు నీకుంటే, నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆత్మీయంగా ఒక ఉన్నతమైన స్థాయిని నువ్వు ఆలోచన చేయాలి. ఎలా నడవాలి? యోసేపు మంచి సాక్ష్యాన్ని పొందాడంట. ఎట్లా పొందాడు? విశ్వాసం ద్వారా. ఏ విశ్వాసం?
నలుగురితో నారాయణ, కులంతో గోవింద, అందరి తల్లిలేని భక్తి నాకొద్దు. నేను భక్తి చేస్తే ఒక ఉన్నతమైన భక్తి చేయాలి. నేను భక్తి చేస్తే అందరూ ఆశీర్వాదకరంగా ఉండే భక్తి చేయాలి. నేను భక్తి చేస్తే రాజ్యాలు దీవించబడాలి. నేను భక్తి చేస్తే పది మంది మార్చబడాలి. నా భక్తి అందరికి ఉపయోగకరంగా ఉండాలని చిన్న పిల్లవాడైనా పెద్ద మనసుతోటి జీవితాన్ని నడుపుకున్నాడండి. స్తోత్రం చెప్పండి. చాలామందికి అనుభవం ఉండదు. ఏముండదు చెప్పండి? చెప్పాలి గట్టిగా. ఏముండదు? అనుభవం ఉండదు. తొందరపడి మాట్లాడుతూ ఉంటారు, తొందరపడి పరిగెత్తుతూ ఉంటారు, తొందరపడి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. అనుభవం కలిగిన వాళ్ళు చెప్తూ ఉంటారే, నా మాట వినరామయ్య కానీ ఏమని చెప్తారు చెప్పండి? నా మాట విను, నా మాట విను, నా మాట విను, నా మాట విను. ఎందుకు చెప్తారంటే వాళ్ళు అనుభవించారు. ఆమేన్. కందిపప్పు తిన్నావు, పెసరపప్పు తిన్నావు, ఇంకేం పప్పు, మైసూరు పప్పు తిన్నావు, అన్ని పప్పులు తిన్నావు. గన్నేరు పప్పు తింటావా? గన్నేరు పప్పు అమ్మా తేజ, గన్నేరు పప్పు మనం తింటాం. గన్నేరు పప్పు గన్నేరు పప్పు తింటే దెబ్బ చచ్చిపోతాం. సత్తమో లేదో ఒకసారి తిని చూద్దామని తినరనుకో, ఆ తర్వాత మీరు ఉండరు. గన్నేరు పప్పు తినొద్దు, గన్నేరు పప్పు తినొద్దు అని ఎందుకంటారు అంటే గన్నేరు పప్పు తింటే మనిషి చచ్చిపోతాడు, అది విషయం. వాళ్ళు వీళ్ళు చెప్తారు, రేయ్ ఆ పప్పును కలవనేద్దురా, దాన్ని తీసారా. మరి అదేం పప్పు, నేను ఎంతవరకు చూడలే ఆ గన్నేరు పప్పును. కానీ అనుభవంతో చెప్పిన వాళ్ళ మాటలు చాలా లోతుకుంటాయి. పెద్దలు చెప్తూ ఉంటారు పిల్లలకి, సేవకులు చెప్తూ ఉంటారు, జాగ్రత్త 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 జాగ్రత్త, మీ జీవితాలు జాగ్రత్త, మీ ఆత్మీయత జాగ్రత్త, మీ సావాసం జాగ్రత్త. ఈ జాగ్రత్తలు చెప్పినప్పుడు దాన్ని నువ్వు కాపాడుకుంటే ఆత్మీయంగా వృద్ధుడవుగా మార్చబడతావు. నీ దగ్గరికి సమస్త ప్రజలు వస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు ఒక మంచి మాట చెప్తా వినండి. ఓ ఓడ ఖరాబ్ అయిపోయింది, కొన్ని కోట్ల రూపాయల ఓడ, పెద్ద ఓడ అది. స్టార్ట్ చేస్తే అస్సలు స్టార్ట్ కావట్లేదు. పెద్ద పెద్ద మెకానిక్లు వచ్చారు, సైంటిస్టులు వచ్చారు, జ్ఞానవంతులు వచ్చారు, విద్యావేత్తలు వచ్చారు, శాస్త్రవేత్తలు వచ్చారు, అందరూ వచ్చారు. ఆ ఓడను పైనుండి కింద కనుక స్కానింగ్ చేస్తారు. ఓ ఊరంత ఉంటుంది ఓడ, అస్సలు స్టార్ట్ కావట్లే. ఈ లోపల ఒక ముసలోడు యానో ఉంటే వాడిని పట్టుకొచ్చారు. వాడిని పట్టుకొచ్చినాక ఏం చేశారు అంటే, ఈ ఓడ స్టార్ట్ కావాలంటే ఏం చేయాలన్నాడు. వాడు ఏం చేయాలి, ఒకసారి స్టార్ట్ చేసి ఇట్లా తాళం తిప్పిండు, స్టార్ట్ కావట్లే. చెవు దాని దగ్గర పెట్టిండు, చూసిండు, పోయిండు, కిందికి పోయిండు. ఒక ఐదు నిమిషాలే ఓడ దగ్గర ఉన్నాడు. ఓ సుత్తి తీసుకురాపోయిండు అన్నాడు, తీసుకొచ్చిండు. ఆ చక్రం దగ్గర రెండు దెబ్బలు కొట్టిండు. ఏం చేసిండు? రెండు దెబ్బలు కొట్టిండు. రెండు దెబ్బలు కొట్టినాక స్టార్ట్ చేయండి అన్నాడు. పోయి ఇటు తిప్పంగానే స్టార్ట్ అయింది. స్టార్ట్ కాగానే వాళ్ళందరూ షాక్ తింటారు, అరే మేము అన్ని వివరంగా చూసినాం కదా, ఇది ఎందుకు స్టార్ట్ కాలే, ఈడొచ్చి రెండు దెబ్బలు కొట్టిండు ముసలోడు, ఎమ్మటే స్టార్ట్ అయిందని అంటే ఆయన అన్నాడు కదా, స్టార్ట్ అయిందిలే కానీ నా ఫీజు ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను. ఎంత నీ ఫీజు అంటే రెండు లక్షలు. ఎంత? నువ్వు రోడ్డున రెండు దెబ్బలకు రెండు లక్షలా? ఏం చేసినావురా నువ్వు ముసలోడా అని అంటే, ఒక దెబ్బ ఒక దెబ్బ ఏంటిదనంటే నా ఎక్స్పీరియన్స్. ఏంటి చెప్పండి? నేను అనుభవించాను ఇలాంటి బాగు చేసి బాగు చేసి బాగు చేసి బాగు చేసి బాగు చేసి నా అనుభవం అదే. నా అనుభవానికి లక్ష. రెండవది, నేను కొట్టినప్పుడు అది సెట్ అయింది కాబట్టి అది బాగుపడదు కాబట్టి దానికి ఒక లక్ష. రెండు లక్షలు నా ఖర్చు అన్నాడంట. ఇప్పుడు మరి ఎంతమంది పోయారు, ఎన్ని సైంటిస్టులు పోయారు, ఎంతమంది చేశారు, ఎవడి వల్ల కాలేదు. అక్కడ మలుపేంటిదనంటే ఒక ఆత్మీయంగా ఎదిగిన వాడిని కను ఆత్మీయతలో ఎదగని వానికి చాలా తేడా ఉంటుంది. ఆత్మీయంగా ఎదిగిన వాడు దేంట్లోనే సక్సెస్ అయిపోతాడు. గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పదకొండు మంది పది మంది అన్నలల్లో వాళ్ళు ఒక్కడు కూడా గొప్పడు కాలే. కారణం ఏంటిదంటే వాళ్ళ మైండ్ ఎప్పుడు పిల్లల మైండే. దిక్కులు దిక్కులు చూడటం, చిల్లర చిల్లర వ్యవహారాలు, చిల్లర చిల్లర ఆటలు, చిల్లర చిల్లర పాటలు, చిల్లర చిల్లర సీరియళ్ళు, చిల్లర చిల్లర జీవితాలు. కొంతమంది ముసలితనం వచ్చినా కానీ మా టీవీ సీరియల్ వదిలిపెట్టారు. అదేందో నాకు అర్థం కావట్లే. నీకు ముసలితనాన్న సీరియల్ కావాల్సి వచ్చినాయమ్మా? ఒక ముతక చీర కట్టుకొని మూల కూర్చొని స్తోత్రం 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 అనేదానికి పిల్లలు పిల్లలకి ఆ మైండ్ పోవాలి. యోసేపు ఎంత వయసు? డెబ్బై ఎనభై లేవు, పదిహేను పదహారు సంవత్సరాలు ఉన్నాయి. ఆత్మీయత ఏమిటి? ముసలితనం అంటే నిండుగా నిండిపోయిన ఆత్మీయత. ఎంతకాలం ప్రార్థనకు వచ్చిండు? లేదు. ఎంతకాలం వాక్యం విన్నాడు? లేదు. ఎంతకాలం ఉపదేశం విన్నాడు? లేదు. చెడు సావాసాలు లేవు, చెడు అలవాట్లు లేవు, చెడు ప్రవర్తన లేదు, చెడు పద్ధతి లేదు, చెడు చూపు లేదు, చెడు ఆలోచన లేదు, చెడు చెడు యొక్క ఉద్దేశమే లేదు. మీకు అందరికి ఒకటే ఒక మాట చెప్తున్నా, మీ వయసు చిన్నదైనా, మీరు మందిరానికి వచ్చే రోజులు తక్కువే అయినా, మీరు కొత్తగా ప్రభువుని నమ్ముకున్నా, మీరు ఆత్మీయతలో రాజీ పడొద్దు. గట్టి దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా హల్లెలూయా. మొన్న ఈ మధ్యన ఒక చోటకి ప్రార్థనకి వెళ్ళినా అక్కడ ఒక సంఘటన ఏంటంటే, ఒక యవనస్తుడు మంచి ప్రార్థన చేసేవాడు, మంచిగా భక్తిగా ఉండేవాడు, మంచిగా ఆత్మీయంగా ఉండేవాడు. వానికి వాళ్ళు వీళ్ళు చెప్పారట, రే పెళ్లి చేసుకుంటున్నావు, మరి మా ఎంజాయ్ మాకన్నాడట. ఏమన్నాడు? మరి ఏం చేయాలి ఎంజాయ్ అంటే బీర్ కేసు ఒకటి. ఏం కేసు? అది ఎట్లా ఉంటుందో కూడా ఎంతవరకు చూడలేదు నేను బీర్ కేసు. స్తోత్రం చెప్పండి. బీర్ కేసు ఒకటి అన్నాడంట. సరే ఒకటి. డీజే ఏంటిది అది? డీజే మహబాద్, అది పెట్టాల. రెండు పెట్టుకున్నారు. నేను అడిగి పోయినా, అంతవరకు ప్రార్థన బాగా సాగింది, అంతవరకు వాక్యం బాగా సాగింది, అన్నీ బాగానే ఉన్నాయి. ఇక భోజనానికి వెళ్ళిపోయినా భోజనం చేసినా డీజే మోగుతుంది. నేనన్నా ఎందుకురా నాయనా మీరు డీజే పెట్టుకోవటం వాళ్ళతో వీళ్ళతో అంటున్నా. వీడు బా దేవుని సన్నిధిలో మంచిగా ప్రార్థన చేసి ఆత్మీయంగా ఎదుగుతున్నట్టు కనపడిన వీడు డీజేలు డ్యాన్స్ చేస్తుండే పెళ్లి కొడుకు. సరే వాడిని కనపడి వాడిని ప్రార్థన చేసి వాడు వెళ్ళిపోదామని చెప్పి నేను పోతే వాడు అంటాడు అందరితో పక్క జరగండి రాయగారు కూడా డ్యాన్స్ చేస్తాడు అంటాడు. వాడేసేదే కాకుండా నన్ను కూడా డ్యాన్స్ చేద్దురా అంటున్నాడు. నీకేం పోయే కాలం వచ్చిందిరా నాయన, ఈ డ్యాన్స్లేందిరా బాబు అంటే, అయ్యగారు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం అయ్యగారు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చెప్పు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చెప్పు అంటాడు. ఒరే నాయనా, నీకు ఆత్మీయంగా ఎదిగిన స్థాయి ఉండాలిరా. నువ్వెవరివి? జీవం కలిగిన దేవుని నమ్మిన బిడ్డవు. నీ స్థాయి ఏమిటి? నీ పవిత్రత ఏమిటి? నీ జీవితం ఏమిటి? నువ్వు చేసేటువంటి ప్రార్థన ఏమిటి? నీ అంతరంగం ఎట్లుండాలి? నీ ఆలోచనలు ఎట్లుండాలి? నీ యొక్క స్థితిగతులు ఎట్లుండాలి? వాటన్నిటిని సరిచేసుకొని దేవుని వైపు ఒక ఉన్నతమైనటువంటి భక్తి జీవితం చేయుటకు ఆ వృద్ధాప్యం కలిగిన ఆలోచన నీకు రావాలి. అరే మనకి ఏమి పడవరా బాయ్, మనకి వీటితో సంబంధం లేదురా, మనం వీటి జోలికి పోకూడదురా, మనకి ఇట్లాంటి అలవాట్లు ఉండకూడదురా అని చెప్పాలి. మొన్న ఈ మధ్యకాలంలో ఒక్కడ వాక్యం చెప్పకుండా చెప్పింది కదా, మా అమ్మ కూలికి పోతే మా అమ్మ కూలికి పోతే మూడు వంద మూడు వేల రూపాయలు సంపాదిస్తే మా అమ్మ ఆ మూడు వేల రూపాయలు పోగేసినాక ఆ డబ్బులు రాగానే నేను చెప్పిన, అమ్మా నీకు యేసు పాటలు కావాలి కాబట్టి ఒక డివిడి ప్లేయర్ కొనుక్కొత్తమ్మా అంటే, నాకెందుకు నాన్న రేడియోలో వస్తుందిగా అంటే, పిచ్చిదానా ఇంట్లో ఉంటే ఆ కళ వేరే అన్న. మా అమ్మ ఏం చేసింది, ఆ తెచ్చిన మూడు వేలు నా చేతిలో పెట్టింది. మా అమ్మ పెట్టినాక ఆ మూడు వేలు తీసుకుపోయి డివిడి ప్లేయర్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా. ఇంట్లో పెట్టినాక సినిమా పాటలు పెట్టినా. ఆ పాటల్లో ఒక పాట ఆషిక్ బనాయ పాట పెట్టినా. ఆషిక్ బనాయ పాట పెడితే మా అమ్మ ఏం పాట నాన్న ఇది అన్నది. యేసుప్రభు పాట అమ్మ అన్న. నెత్తిన కొంగేసుకొని ఆ డెక్కు ముందు కూర్చొని చప్పట్లు కొడుతుంది. ఆ డెక్కు ముందు కూర్చొని చప్పట్లు కొడుతుంది. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చి అన్నారు, ఏం చేస్తున్నారు మీ ఇంట్లో సినిమా పాటలు వస్తున్నాయి ఏందిరా అంటే, మా అమ్మకి ఏం ఎరక, మామూలుగా రావటంలే. ఇంకా చిత్రం చెప్పాలంటే మా అమ్మ ఒక పాట అయిపోగానే ఒక పాట, ఒక పాట అయిపోగానే ఒక పాట చప్పట్లు కొట్టుకుండా కూర్చుంది యేసుప్రభు పాటలు అనుకొని. ఎంత పిచ్చిది అంటే అంత పిచ్చిది. ఏం చేసినా కొడుకైనా మరి లేనిపోని చికాకులు, మరి దేవుని పాటలే కదా, తిండి లేకపోయినా తెప్పలు లేకపోయినా డెక్కు తెద్దామని తీసుకొస్తే వీళ్ళకి హిందీ పాటలు ఏమేరక అది ఓ అని వస్తే యేసు పాట అంటుంది, అయ్యగారు రాగాన్ని ఎత్తని అనుకుంటుంది. అది సినిమా పాట అనే సంగతి మా అమ్మకి తెలియదు. ఎంత పిచ్చోని చేసాను నేను. అయితే తర్వాతకి మా అమ్మ ఎవరు చెప్పారు ఏమో, మొత్తానికైతే అది సినిమా పాట అంట కదరా, నువ్వు పెట్టే.